ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో మీకు దూరంగా ఉండే వ్యక్తికి మీ పైన ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, మీ వ్యక్తి పైన మీ ఆలోచనలు ఏంటి, వాళ్ళతో మీ ఫ్యూచర్ ఏంటి అనేది మనం చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా. సో ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి ఈ వీడియో అనేది మీకు కనెక్ట్ అవుతుంది. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి, ఫ్రీగా చెయ్యరు. సో మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు ఖచ్చితంగా అవసరము, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మీకు దూరంగా ఉండే వ్యక్తికి మీ పైన ఆలోచనలు, మీ ఆలోచనలు మీ వ్యక్తి పైన ఎలా ఉన్నాయి, ఫ్యూచర్ ఏంటి అన్నీ కూడా చూసేద్దాము. సో ఈ వ్యక్తికి ఎవరైతే మీకు దూరంగా ఉన్నారో, మీ మనసులో ఎవరైతే ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తికి ఇంకా మీ మీద ఎమోషన్ అయితే ఉందండి, లవ్ ఉంది, అఫెక్షన్ అఫెక్షన్ కూడా ఉందండి. అంటే ఇతనికి ఏంది అంటే మీ మీద డీప్ డీప్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. కానీ వాళ్ళు ఏంటంటే అవేవి కూడా ఓపెన్గా చూపించట్లేదండి. సో మీ మీద ఉన్న ఫీలింగ్స్ కావచ్చు, ఆ ఎమోషన్స్ కావచ్చు, లవ్, ఎఫెక్షన్ ఏదైనా సరే చూపించడానికి కొంచెం డిలే అనేది ఉందండి. సో వాళ్ళు ఏంటంటే మీ ఎమోషనల్ని వాళ్ళు డెప్త్గా అండ్ కేర్గా చాలా రెస్పెక్ట్గా చూస్తున్నారండి. అంటే మీ యొక్క ఎమోషన్ని వాళ్ళు డెప్త్గా ఆలోచిస్తున్నారు, అలానే కేర్గా కూడా చూస్తున్నారండి, రెస్పెక్ట్ చేస్తున్నారు. బట్ అదంతా కూడా మీకు తెలియట్లేదు అంతే. సో వాళ్ళకి మీ మీద ఉన్న ఎమోషన్ కావచ్చు, లవ్ కావచ్చు, ఎఫెక్షన్ కావచ్చు, ఇవి ఏవి కూడా వాళ్ళు ఓపెన్గా చెప్పట్లేదు అనేది మాత్రం మనకి ఇక్కడ తెలుస్తుంది. సో అలానే మీరు ఈ రిలేషన్షిప్ గురించి చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. సో చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే అక్కడ ఉన్న దానికన్నా కూడా, అక్కడ జరిగి జరుగుతున్న దానికన్నా కూడా మీరేంటి అంటే ఈ రిలేషన్షిప్లో చాలా ఎక్కువగా ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారండి. మీకేంది అంటే చాలా భయం కూడా ఉంది, అంటే భయపడుతున్నారు మీరు, ఈ వ్యక్తి ఎక్కడ మిమ్మల్ని పూర్తిగా వదిలేస్తారో, సో మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారో రారో, ఇలాంటి భయం అయితే మీకు ఉంది. సో అలానే కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారండి మీరు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు. మీరేంటి అంటే చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. కాకపోతే ఇంత జరుగుతూ ఉన్నా మీరు ఎంత ప్రేమను చూపించినా ఆ వ్యక్తికి, లేకపోతే మీరు ఎంత పేషెన్స్గా ఉన్నా సరే ఈ సిచ్యువేషన్ అనేది క్లియర్గా క్లియర్ అవ్వట్లేదండి. ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడడం అనేది మీకు చాలా కష్టంగా ఉందన్నమాట. అంటే ఆ వ్యక్తిని మర్చిపోవడం కావచ్చు, లేదా ఆ వ్యక్తితో మాట్లాడకుండా ఉండడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. బట్ ఆ వ్యక్తి విషయంలో సిచ్యువేషన్ని మీరు క్లియర్గా తీసుకొని ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడడం అనేది మీకు కష్టంగా ఉందండి. సో మీ మధ్య కనెక్షన్ అనేది ప్రజెంట్ ఏంటంటే పాస్ట్లో ఉంది, పాస్డ్ ఆప్షన్లో ఉందండి. అంటే ఎలా అంటే ఏది కూడా అంటే మీరు సైలెంట్ అయిపోయారు, వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఒక సో ఏ ఫీలింగ్స్ని కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా పాస్ట్ పొజిషన్లో ఉన్నారండి. ఈ స్టేజ్లో ఏంటంటే మీరు చా మీరు అండ్ ఆ పర్సన్ కూడా చాలా పేషెన్స్గా ఉండాలండి, చాలా ఓపికగా అయితే ఉండాలి. మీకు లేకపోతే వాళ్ళకి క్లారిటీ అనేది రావటానికి కొంచెం సమయం అనేది పడుతుందండి. సో ఈ సమయంలో ఏంటంటే మీరు ఎమోషనల్ ఎమోషనల్గా అంటే క్లారిటీ తెచ్చుకోవడం తెచ్చుకోవడం మంచిదన్నమాట. అంటే అనవసరంగా ఆలోచించి ఓవర్ థింకింగ్ చేసి మీరు ఇబ్బంది పడి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు సైలెంట్గా ఉంటూ ఇలా చేయడం, ఇవన్నీ కాకుండా ఆలోచించి ఎమోషనల్ని కంట్రోల్ చేసుకొని ఏది నిజం ఏది అబద్ధం, అసలు మీ మధ్య ఏమి జరిగింది ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుంటే మంచిది. సో ఇక్కడ ఏంటంటే మీరు ప్రస్తుతానికి స్ట్రక్ అయిపోయారండి, కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ పేషెన్స్ అంటే పేషెన్స్ అనేది మీ ఇద్దరికి కూడా చాలా అవసరము. సో ఇద్దరి మధ్య ఏంటంటే బ్యాలెన్స్ అనేది స్లోగా వస్తుందండి. కమ్యూనికేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఏదైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, ఏది ఉన్నా సరే కమ్యూనికేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఈ రిలేషన్షిప్లో మ్యూచువల్ మ్యూచువల్ అండర్స్టాండింగ్కి స్పేస్ అయితే ఉందండి. బట్ ఏంటి అంటే కొంచెం టైం అనేది పడుతుంది. బట్ కొంచెం మీరు స్ట్రెంగ్త్గా ఉండాలి. మీ బ్యాలెన్స్ I mean మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ ఇద్దరికి కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉందండి. సో అంటే ఒక మంచి అండర్స్టాండింగ్, మంచి పీస్ అనేది ఇద్దరికి కూడా ఫామ్ అవుతుంది. బట్ కొంచెం టైం అయితే పడుతుంది, డిలే అయితే ఉందండి. సో చాలా మంచి ఎమోషనల్ బాండ్ అయితే మీ ఇద్దరి మధ్య కూడా ఉందండి. కాకపోతే ఏంటి అంటే ఓపెన్ అప్ అవ్వట్లేదు, అటు ఆ పర్సన్ అవ్వట్లేదు, ఇటు మీరు ఏంటంటే ప్రజెంట్ నేను ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ వేస్ట్ అన్నట్లు సైలెంట్ మోడ్లో మీరు ఉన్నారు. కాకపోతే మీ ఇద్దరికి కూడా పేషెన్స్ అనేది ఇంపార్టెంట్. మీరు ఓవర్ థింకింగ్ నుండి మీరు బయట రావాలి. సో అతను కూడా తన ఎమోషన్ని ఓపెన్ చేసి మీకు చెప్తే బాగుంటుంది. సో వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. బట్ ఇదైతే ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే ఉందో ఆ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోతుందండి. ఎండ్ అయిపోయి మీరు అనుకున్నట్లు ఆ వ్యక్తి నుంచి మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో మీ యొక్క ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరుగుతుందండి. ఒక ఫ్యా family bonding environmental long term relationship అంటే హ్యాపీ రిలేషన్షిప్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు కావాల్సిన స్టెబిలిటీ అనేది ఫ్యూచర్లో పాసిబుల్ అయితే ఉందండి. సో మీ రిలేషన్షిప్ అనేది మీరు అనుకున్నట్లు టర్న్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ ఏంటి అంటే ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లేదా ఫ్యూచర్ ప్లానింగ్ గురించి అయితే ఉందండి. సో మీ ఇద్దరు ఏంటంటే కలిసి లాంగ్ I mean మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే సో మీ వ్యక్తి కూడా మీ గురించి మీరు ఎలా అయితే అనుకుంటున్నారో అలా వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ ఫ్యూచర్ ప్లానింగ్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. మీ ఇద్దరు కలిసి కూడా ముందుకు మూవ్ అవ్వాలని అనుకుంటున్నారు. కానీ ఏంటంటే ప్రాక్టికల్ సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని కన్ఫ్యూజన్స్ వల్ల మీరు ఇంకా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. అండ్ డివైన్ టైం అనేది కూడా కొంచెం కీ రోల్ ప్లే చేస్తున్నాయి అని చెప్పొచ్చు అనమాట. సో ఏది ఏమైనా సరే మీ వ్యక్తి గురించి మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇల్యూషన్స్లో ఉన్నారు, భయాల్లో ఉన్నారు. ఏం జరుగుతుంది ఏంటి అన్న టెన్షన్ మీకుంది. ఆ వ్యక్తి కూడా ఏంటి అంటే మీ మీద అంత ఎమోషనల్ ఉన్నా, లవ్ ఉన్నా, ఎఫెక్షన్ ఉన్నా సరే అవేవి కూడా బయట చూపించకుండా సైలెంట్గా ఉన్నారు. సో ఫ్యూచర్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఆ వ్యక్తి ఎలా ఉంటుంది ఏంటి అని. వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మొత్తానికైతే ఫ్యూచర్లో మీకు ఒక మంచి కమ్యూనికేషన్ వచ్చి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది పాసిబిలిటీ ఉందండి ఖచ్చితంగా. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కొంచెం ఓపికగా ఉండండి. సో మీకు మంచి కమ్యూనికేషన్ వచ్చి మీరు కోరుకున్నట్లు మీ రిలేషన్షిప్ అనేది విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా అవుతుంది. మీ ఇద్దరు కూడా మళ్ళీ మంచి కనెక్షన్ అనేది మీ మధ్య మంచి బాండ్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం ఓపికగా ఉండండి. అండ్ డివైన్ టైమింగ్ కూడా మీ విషయంలో కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో ఇదండి, యూనివర్స్ కూడా మీకు సపోర్ట్గా ఉన్నారని మనకి తెలుస్తుందన్నమాట. సో మీ వ్యక్తి అయితే మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు, మీరు మీ వ్యక్తి గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది మనం తెలుసుకున్నాం కదా. వాళ్ళతో ఫ్యూచర్ అయితే మీకు ఖచ్చితంగా ఉందండి. మంచి కమ్యూనికేషన్ వస్తుంది, మంచి emotional bond and mutual understandings, long term relationship ఇవన్నీ కూడా పాసిబిలిటీ అయితే ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఇదైతే ఎండ్ కాదండి. మీ రిలేషన్షిప్ అనేది మళ్ళీ ఒక స్టెప్ ముందుకెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. కొంచెం ఓపిక్గా వెయిట్ చేయండి. యూనివర్స్ అనేది ఒక మంచి టైం చూసుకొని మీ రిలేషన్షిప్ని మీ దగ్గరికి తీసుకొని వస్తుంది. అంటే ఆ వ్యక్తిని మీ దగ్గరికి తీసుకొని వస్తుంది. కమ్ మంచి కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్కి అయితే నేను నెంబర్ ఇచ్చాను కదా, కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. సో అవసరమైన వాళ్ళు మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలం అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో వస్తాను. జై సాయిరామ్.